అనంతపురం జిల్లాలో ప్రధాన సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటామని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ అన్నారు. అనంతపురం కమ్మ భవన్లో తెలుగుదేశం సమన్వయ కమిటీ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి జిల్లా ఇన్ఛార్జి మంత్రి టీజీ భరత్, పయ్యావుల, ఎమ్మెల్యేలు కాలవ శ్రీనివాసులు, దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్, బండారు శ్రావణిశ్రీ, పార్టీ నాయకులు పాల్గొన్నారు. జిల్లాలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై సమావేశంలో చర్చించుకున్నారు.
జిల్లాలో రైతాంగం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, ప్రధానమైనటువంటి సమస్యలు, 14కు 14 స్థానాలు ఇచ్చినటువంటి అనంతపురం జిల్లా ప్రజల రుణం తీసుకునే దిశగా తెలుగుదేశం పార్టీ పనిచేయాలి, ఆ దిశగానే ప్రభుత్వం పనిచేయాలి అనేటువంటిది ప్రతి ఒక్కరూ కూడా అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం జరిగింది. దీంతో పాటు ప్రధానంగా ఉన్నటువంటి సాగునీటి ప్రాజెక్టుల మీద శ్రద్ధ పెట్టాలి. కేంద్ర కార్యాలయాన్ని నిర్మించుకోవడానికి అనువైనటువంటి స్థలం తీసుకుని దాంట్లో జిల్లా పార్టీ కార్యాలయాన్ని నిర్మించడానికి మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నాం. ఎవరో లెటర్లు పెడితే మాత్రం కాదు, ఏ రకంగా గత 5 ఏళ్లలో పోరాడారు, ఇవన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని అవకాశం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అవకాశం కల్పించడానికే ప్రయత్నం చేస్తున్నారు. భవిష్యత్ కార్యాచరణలో ప్రజలకు మరింత చేరువ కావాలి అనేటువంటిది నిర్ణయం తీసుకోవడం జరిగింది. Thank you.